Nani YSR Congress party senior నాయకులు, మాజీ మంత్రివర్యులు, ఫైర్ బ్రాండ్ నాయకులు. ఆయన ఆరోగ్యం మీద గత 10-12 రోజుల నుంచి వివిధ రకాలుగా మీడియాలో వస్తున్నాయి. కొన్ని ఛానల్స్ అయితే చాలా భయంకరంగా కూడా వార్తలు ప్రసారం చేసిన సందర్భం చూసి నేను బాధపడ్డాను. ఇవాళ మీకు ఒక మంచి వార్తను అందించబోతున్నాను. అదేంటంటే, ఈరోజు ఉదయం ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి 6:30 ఆ ప్రాంతంలో మళ్ళీ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని ఐసీయూలోకి కొడాలి నాని గారు రావటం జరిగింది. డాక్టర్లు ముఖ్యంగా రమాకాంత్ పాండా ఎవరైతే ఉన్నారో ఈ హార్ట్ సర్జరీని నిర్వహించినటువంటి పాండా గారు నాని గారి కుటుంబ సభ్యులతో అద్భుతంగా ఆపరేషన్ జరిగింది, ఏ కాంప్లికేషన్ లేకోకుండా ఆపరేషన్ జరిగింది, అతి త్వరలోనే కోలుకొని ఇంటికి వెళతాడు నాని.